ఇక్కడ వచ్చేసి నిఖిల్ మళ్ళీ కావేరి వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. అంటే సత్యంబాబు వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా కావేరి ప్లస్ చిన్ని అంటే ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటే డిఎన్ఏ రిపోర్ట్లో ఉషానే కావేరి నిరూపించవచ్చు అని చెప్పి వస్తాడనమాట. వస్తే ఇంకా సరళ కావేరి వాళ్ళ వదిన ఉంటుంది కదా, ఏంటి మళ్ళీ వచ్చారు, ఇంతకుముందేమో తీసుకెళ్ళి బాగా కొట్టి చచ్చేదాకా కొట్టారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏకంగా చంపేద్దాం అనుకుంటున్నారా, చంపేసేయండి, ఇంకా మీకు ఇదే పని, ఎప్పుడు మా ఇంటి మీద పడతారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అప్పుడు నిఖిల్ అంటాడు, నేను మీ ఆయన అరెస్ట్ చేయడానికి రాలేదు, సత్యబాబుతో కొంచెం మాట్లాడాలి పిలవండి అంటే ఇంకా పిలుస్తుంది సరళ, ఏమయ్యో రా రా అని చెప్పి పిలుస్తుంది. పిలిస్తే అప్పుడు వస్తాడు సత్యబాబు కూడా వస్తాడనమాట. పైనుంచేమో కావేరి చూస్తూ ఉంటుంది, ఉషా చూస్తూ ఉంటుంది, అదేంటి వీళ్ళు మళ్ళీ వచ్చారు అంటే ఇంకా ఈసారి నన్ను తీసుకెళ్ళిపోయి ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ కిందకి వస్తూ ఉంటుంది. కిందకి వస్తూ ఉంటే అప్పటికి అందరూ సత్యబాబు అందరూ వస్తారు. వచ్చినప్పుడు ఇంకా ఏంటి సార్ మీరు ఇట్లా వచ్చారంటే మీతో కొంచెం మాట్లాడాలి అని ఇంకా పక్కన ఆఫీసర్స్తో వెళ్ళండి, పైకి వెళ్ళి మీ వర్క్ మీరు చేసుకోండి పైకి వెళ్ళి అంటే ఇంకా వాళ్ళు పైకి వెళ్తారనమాట. వాళ్ళు పైకి వెళ్ళి ఉషా ఇంటిని సెర్చ్ చేయడానికి పోతారు. ఇక్కడ వచ్చి సత్యబాబుతో మాట్లాడుతూ ఉంటాడు నిఖిల్, చూడండి మీరు ఏమనుకుంటారో నాకు తెలీదు, నేను మాత్రం కావేరి ఉషానే కావేరి అని పక్కాగా నిరూపించడానికి వచ్చాను, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానని చెప్పి అక్కడ సత్యబాబుతో మాట్లాడుతూ ఉంటే కావేరి దగ్గరికి, కావేరి వచ్చేసి మన కావ్య అనమాట, కావ్య దగ్గరికి ఆఫీసర్ వచ్చి మీ ఇంటిని సెర్చ్ చేయాలంటాడు. అంటే సెర్చ్ వారెంట్ ఉందా అని అడిగితే సెర్చ్ వారెంట్ లేకుండా సెర్చ్ చేయడానికి రాంగ్ కదా అంటే ఓకే సెర్చ్ చేసుకుని నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి అంటదనమాట. అంటే యాక్చువల్గా ఇక్కడికి వచ్చేది ఎందుకంటే వాళ్ళు డిఎన్ఏ రిపోర్ట్ తీసుకోవాలి వీళ్ళిద్దరే అనుకుంటారు కదా, బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, దాంతోపాటు హెయిర్ శాంపిల్స్ కూడా కావాలన్నమాట. హెయిర్ శాంపిల్స్ కావాలంటే వీళ్ళు ఇవ్వరు కదా, అంటే కావేరి ఎందుకు ఇదంతా అని చెప్పి అడుగుతుందిగా, అందుకని ఇంట్లో ఎట్లయినా కానీ శాంపిల్స్ కలెక్ట్ చేయాలని చెప్పి ఇంకా వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఆంటీ ఉండి ఏంటి ఏం చేస్తున్నారు అంటే మేము ఇల్లు సెర్చ్ చేయడానికి వచ్చామంటే ఇంకా బయటకు వచ్చి ఏంటమ్మా ఉషా ఏంటిది అని చెప్పి అంటే ఇంట్లో సెర్చ్ చేయడానికి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్తుంటే కింద వచ్చేసి సత్యబాబుతో మీకు అర్థం కావట్లేదు మీకు అంటే సత్యబాబు అంటాడు, నాకు క్లియర్గా తెలుసు తనైతే నా చెల్లెలు కాదు, నా చెల్లెలు కావేరి అయితే కాదు, నాకు చెల్లెలు కావేరి ఎప్పుడో చచ్చిపోయింది, తను ఉషానే, మీరు ఎంత చెప్పినా కూడా తను ఉషానే అని చెప్పి అనేటప్పటికీ ఇంకా నిఖిల్ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటే ఇక్కడ సోదాలు జరుగుతుంటాయి. ఇక్కడ వాళ్ళ ఆంటీ అంటదనమాట, ఏంటి మీరు మళ్ళీ వచ్చారు అని చెప్పి అంటుంటే మేము సెర్చ్ చేయడానికి వచ్చామా అని చెప్పి అనేటప్పటికి బయటకు వెళ్తుంది, కావేరి దగ్గరికి వెళ్తుంది. వీళ్ళు వచ్చేసి సెర్చ్ చేసి ప్లక్కర్ ఒకటి తీసుకుంటారు. ప్లక్కర్కి వచ్చేసి హెయిర్ ఉంటుంది కదా, సో శాంపుల్కి పనికి వస్తుంది అని చెప్పి తీసుకుంటారు. ఇంకోవైపు వచ్చేసి సత్యం బాబు అంటాడు అనమాట, తను నా చెల్లెలు కాదు నాకు తెలుసు అని చెప్పి అంటే ఇక్కడ లోపల నుంచి వచ్చిన తర్వాత ఆఫీసర్స్ని అడుగుతుంది ఉష అంటే మన కావ్య, ఏంటి పట్టుకున్నారా, ఏంటి ఏం దొరికినాయి అవి ఇవి అంటే కొండంతవి ఎలుకని పట్టినట్టు పట్టారా అని చెప్పి అంటే ప్లక్కర్ని చూసి అంటది, కొండంతవి ఎలుకని పట్టారా అని చెప్పి అంటే కొండ ఎలుక అదంతా పక్కన పెడితే ఇప్పుడు ఒక వెంట్రుక వేసి కొండను లాగుతున్నాం, పోతే వెంట్రుక పోతుంది, లేకపోతే కొండే వస్తుంది అని చెప్పి అంటాడు. అంటే ఏం అర్థం కాదు తనకి. సో ఇది ఎట్లా ఉంటే ఇక్కడ మాట్లాడుతూ ఉంటే ఒకసారి కావేరిని కూడా రమ్మని చెప్పి పిలిపించమని చెప్పి అంటే ఆఫీసర్స్ వెళ్ళి తీసుకొస్తారు. రండి కావేరి, మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం అంటాడు. అంటే నా కోసం వెయిట్ చేసేది ఎందుకు, మీరు వచ్చేటప్పుడు కాల్ చేసి ఉంటే మీరు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు కదా అంటది కావేరి. అంటే సరే కూర్చోండి అంటది. అంటే కూర్చునేదేంటి, అవసరం లేదు మీరు చెప్పండి అంటే, నేను కూర్చోమంది నేను చెప్పేది వినటానికి కాదు, మీ బ్లడ్ శాంపిల్స్ కావాలి డిఎన్ఏ టెస్ట్కి అని చెప్పి అంటే ఇంకా స్టన్ అయిపోతుంది. డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి స్టన్ అయిపోతూ ఇప్పుడు ఎలాగైనా నేను బయటపడిపోతాను అని చెప్పి ఇంకా అనుకుంటూ ఇంకా కూర్చోండి శాంపిల్స్ కోసం అని చెప్పి అనేటప్పటికి ఇంకా చిన్ని కూడా స్టన్ అయిపోతుంది. చిన్ని రామ కూర్చో అంటే ఇంకా ఇద్దరిది
ఇప్పుడు ఈ డిఎన్ఏ రిపోర్ట్లో ఇద్దరికి మ్యాచ్ అయితే, డిఎన్ఏ మ్యాచ్ అయితే నువ్వు కావేరివి, అదే మ్యాచ్ అవ్వలేదంటే నువ్వు ఉషావి, దీనిలో ఏం లేదు, ఇక్కడ పక్కా తెలిసిపోతుంది నువ్వు కావేరియా ఉషా అనేది అని చెప్పి అంటే ఇంకా లోపల అసలు కావేరికి అయితే లబ్డబ్ లబ్డబ్ అంటూ ఉంటుంది. అంటే కావ్యకి తనే కావేరి అని తనకు తెలుసు కదా, ఇప్పటివరకు ఎలాగో తప్పించుకోగలిగింది, ఇప్పుడు తప్పించుకోలేదని చెప్పి తను క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బ్లడ్ శాంపిల్స్ తీసేసుకుంటారు, తీసేసుకొని వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్ని కూడా పక్క నుంచి భయపడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మా అమ్మ అని చెప్పి బయటపడుతుందా, నాకు మా అమ్మ దూరం అయిపోతుందా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. నిఖిల్ ఏమో ఈసారి మీరు తప్పించుకోలేరు, ఎట్లా అయినా కానీ ఈసారి అయితే నిరూపించేస్తాను, కావేరి ఉషా కాదు కావేరి అని చెప్పి నేను నిరూపించేస్తాను అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇంకా బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఇంక వెళ్ళిపోతాడు అనమాట నిఖిల్. నిఖిల్ వెళ్ళిపోయిన తర్వాత సరేనండి ఇంక వెళ్తున్నాను అంటే ఓకేనండి thank you అని చెప్పి దండం పెడతాడు సత్యంబాబు. ఎందుకంటే తన్ని చాలా అట్లా తీసుకెళ్ళి అట్లా కొట్టేటప్పటికి అది కొంచెం బాధ అనిపిస్తుంది కదా. సో అట్లా దండం పెట్టిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కావేరి వెళ్తుంది. అంటే కావ్య తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఈసారి నన్ను ఎవ్వరూ కాపాడలేరు, నేను బయటపడిపోతాను, ఈసారి నేనే కావేరిని అని చెప్పి బయటపడిపోతుంది, నేను ఉషా కాదని చెప్పి తెలిసిపోతుంది, ఇంకా అయిపోయింది నా టైం అయిపోయింది, నేను జైలుకి వెళ్తానే నాకేమీ బాధ లేదు,
నాకు శిక్ష పడుతుందని కూడా బాధ లేదు, కాకపోతే నాకు హెల్ప్ చేశారని చెప్పి చిన్నిని అన్నయ్యని అరెస్ట్ చేస్తారు. అన్నయ్యని అరెస్ట్ చేస్తే ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, వదిన పరిస్థితి ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ఏడుస్తూనే ఉంటుంది, ఆగకుండా ఏడుస్తూనే ఉంటే ఇంకా వాళ్ళ ఆంటీ అనుకుంటూ ఉంటుంది, ఎట్లా ఎట్లా రక్షించాలి అన్నట్టు అనుకుంటూ ఉంటే, లేదు నన్ను ఎవ్వరు కాపాడలేరు, ఆ దేవుడే కాపాడలేడు, ఇంకా అసలు అయిపోయింది అని చెప్పి బాగా బాధపడుతుంటే వాళ్ళ ఆంటీ వచ్చేసి ఫోన్ చేస్తుంది, రాజుకి ఫోన్ చేస్తుంది. రాజుకి ఫోన్ చేసి చెప్పు పిన్ని అంటే ఇట్లా జరిగింది, వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకెళ్లారు, చిన్నిది కావేరిది డిఎన్ఏ రిపోర్ట్ తీసుకెళ్లారు, కావేరి అయితే చాలా బాధపడిపోతుంది, భయపడిపోతుంది, ఇంకా నన్ను ఎవరు కాపాడలేరు అని చెప్పి భయపడిపోతుంది అంటే నువ్వే ఎట్లయినా కానీ తనకు ధైర్యం చెప్పాలి పిన్ని, అయినా నేనున్నా నేను చూసుకుంటానని చెప్పు, అయినా తనకి ఒకసారి మాట్లాడుతుంది అంటే లేదు తను మాట్లాడే పొజిషన్లో లేదంటే తనకి ఎట్లా నువ్వు ధైర్యం చెప్పు, అయినా ఇప్పటిదాకా మనం బయటపడగలిగాం, ఇదైతే బయటపడే పొజిషన్ కాదని చెప్పి నాకు కూడా అనిపిస్తుంది, కానీ నువ్వు తనతో ఏమీ చెప్పొద్దు, ఏమేం చెప్పకుండా కొంచెం.